హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృపలో అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాం. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమొందెదరు. Nehemiah 8:10, Joy of the Lord is your strength. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, చక్కటి వాగ్దానాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తూ ఉన్నారండి. మనకి బలం కావాలంటే ఎలాగా, ఏం చేయాలి, ఎలాగా ఏం తీసుకోవాలి, ఏమి ఆరోగ్య సూత్రాలు పాటించాలి, ఇది కాదండి. ప్రియులరా, మన యొక్క జీవితాలలో మనం ఎల్లప్పుడూ బలము కలిగి ప్రవర్తించాలంటే, బలము కలిగి జీవించాలంటే దేవుని యందు ఆనందిస్తూ ఉండాలంటే అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దేవుని యందు ఆనందించాలండి. దేవుని యందు ఆనందిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు స్ట్రెంథన్ అవుతారు. అన్ని విషయాల్లోనూ శారీరకంగా, ఆత్మీయంగా మీరు బలం కలిగి ఉంటారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు. పిల్లలు, ఇది ఎలా వస్తుందయ్యా అంటే, యెహోవా యందు ఆనందించడం ఎట్లా కలుగుతుందయ్యా అంటే దేవుని యొక్క వాక్యం ద్వారా, ఆయన వాక్యాన్ని తూచ తప్పకుండా పాటించడం ద్వారా, ధర్మశాస్త్రాన్ని మనం గైకొనటం ద్వారా మనకి ఆనందం కలుగుతుందండి. అదే విషయాన్ని ప్రభు చెప్తా ఉన్నారు 119వ కీర్తన 70 వచనంలో, నేను ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచూ ఉన్నానని భక్తుడు చెప్పడం మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యం చదవటం, దేవుని యొక్క వాక్యాన్ని చేయటం ద్వారా మనం బహు ఆనందం కలిగి ఉంటాం. పిల్లల సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు లేవనుకుంటున్నారా? అవన్నీ ఉన్నాయి. అయితే దేవుని యందు ఆనందిస్తూ ఉండటం వల్ల వాటి అన్నిటిని కూడా జయించగలుగుతాము. అవి వాటిని చాలా చిన్నవిగా ఎంచుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నెమ్మది పుట్టిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభు చెప్తున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 1వ వచనంలో ప్రభునందు ఆనందించండి అంటాడు. 4వ అధ్యాయం 4వ వచనంలో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అంటాడు. అంటే ఏమిటి? మన పనంతా ఒకటే, మనం ఎప్పుడు దేవుని యందు ఆనందించడమే.
ఇలా జరగాలి అంటే ప్రియులారా, వాక్యం మనకి ఆధారం అండి. ఆయన మాటే మనకి ఆధారం. ఆయన ఆజ్ఞలు, విధులు, కట్టడలు చొప్పున నడుచుకుంటా ఉంటే మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. సంతోషం కాదండి, ఏదో సమయానికి సంతోషం వచ్చిపోతుంది, అది కాదు. ఎల్లప్పుడూ జాయ్ కలిగి ఉంటామండి. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా యందు ఆనందించడం, joy of the Lord is your strength. దేవునికి మహిమ కలుగును గాక. అంత బలం మనం పొందుకోవాలి అంటే ఆయన యందు ఆనందిస్తూనే ఉండాలి. ఈ ఆనందం ఎవరి కోసం వస్తుందో తెలుసా? యథార్థవంతుల కోసం వస్తుందటండి. 97వ కీర్తన 11వ వచనంలో చూస్తే యథార్థ హృదయుల కొరకు ఆనందం విత్తబడి ఉంది అంటా ఉన్నాడు. చూసాం కదా ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాట అండి. యథార్థ హృదయాల కొరకు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటా ఉంటే యథార్థత కలిగి మనం జీవించగలుగుతాం. కాబట్టి ప్రియులారా, మనం దీనివలన మనకు వచ్చే ఫలం ఏంటయ్యా అంటే బలం కలిగి ఉంటాం. అంతేకాదండి, పరిశుద్ధ లేఖనాల్లో ఇంకా అనేకమైన మాటలు ఉన్నాయి. ఏమిటంటే మనము అభివృద్ధి పొందుతామని, మనము జయించగలుగుతామని చెప్పి, మనం ఆనందంగా జీవించగలుగుతామని చెప్పి యెహోవా యందు ఆనందించడం వల్ల బలము కలిగి మనము సంతోషంగా జీవించగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాను. నిస్సత్తువ కొట్టివేయబడుతుందండి. నిందల్లో మనం సంతోషంగా ఉండగలుగుతామండి. ఎలాంటి సమస్యలు ఎదురొచ్చినప్పటికీ వాటిని ఎదుర్కోవడానికి శక్తిని పొందుకుంటాం. ఎందుకంటే దేవుని యందు ఆనందిస్తున్నాం కాబట్టి ఆ బలాన్ని ప్రభువే మనకి ప్రసాదిస్తాడండి. ఆ జ్ఞానాన్ని ప్రభువే మనకి ప్రసాదిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నువ్వు ఏ విషయంలో చింతించొద్దు. ఒకవేళ నీ చింత యావత్తు ఆయన మీద వేసినట్లయితే ప్రియులారా, నువ్వు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించేదానివిగా ఉంటావు. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ద్వారా ఆ క్రింది వచనాల్లోకి వెళ్ళినప్పుడు ఎల్లప్పుడూ ఆనందించండి అన్నాడు. మీ చింత యావత్తు నాపై వేయమన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు ఆనందిస్తూ బలం పొందుకుని ప్రభులో సంతోషంగా ముందు కొనసాగుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పిల్లరా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానము, నిర్గమకాండం 23:22, నీ విరోధులకు విరోధునై ఉందును. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానము స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. చక్కటి మాటలు ప్రభువా మీరు మాకు బోధించారు తండ్రి. నీ వాక్కు ప్రకారంగా జీవించే భాగ్యం దయచేయి. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేయండి. నీ సహాయం మాకు దయచేయండి ప్రభువా నాయన. మీరు మాత్రమే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుకుంటారని వాగ్దానం చేస్తావు తండ్రి. దాన్ని అది శాశ్వతంగా మాకు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. వాక్యానుసారంగా నడుచుకోవడం, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవడం వల్ల ప్రేమ ఆనందించగలుగుతాం ప్రభా. నాయన మా కొరకు మీరు ఆనందాన్ని విత్తారు ప్రభా నాయన. దాని ఫలాలు మేము అనుభవించాం. బలము, అభివృద్ధి నాయన నిందల్లో, అవమానాల్లో, నిరుత్సాహంలో ప్రభా నాయన విజయం ప్రభా నీకు వందనాలు. ఇవన్నీ కూడా మా సొంతం చేసుకోవడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. మా బిడ్డలను ఆశీర్వదించండి. పనిపాట్లలో తోడుగా ఉండండి ప్రభా. నిందల్లో, అవమానాల్లో ఉన్నవారు, ఇంకా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వేదనలో ఉన్నవారికి విడుదల దయచేయండి ప్రభా. నీలో ఆనందిస్తూ ముందు సాగిపోయే భాగ్యం దయచేయండి. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.